పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో ప్రత్తిపాటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఎడ్ల పందాల పోటీలకు ముఖ్య అతిథిగా మంత్రి సవిత హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎడ్ల పందాలు నిర్వహిస్తున్న ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావును మంత్రి సవిత అభినందించారు.
నియోజకవర్గాలందరూ కూడా పండుగలాగా గత 4 రోజుల నుంచి జరుగుతూ ఉంది. చూస్తే ఏర్పాటు చూస్తే చాలా ఘనంగా ఉన్నాయి. మేము కూడా మదమంచిపాటి దగ్గర నిర్వహిస్తున్నాం, కానీ ఇక్కడ చూసినట్లయితే వీరిని ఆదర్శంగా తీసుకుని భవిష్యత్తులో ఇదే విధంగా ఏర్పాటు చేస్తామని జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇది రైతు ప్రభుత్వం, రైతులకు సంబంధించినటువంటి మంచి కార్యక్రమాలు మున్ముందుగా ఇంకా జరపాలని భవిష్యత్తులో పుల్లారావు గారి నేతృత్వంలో రైతులకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు నియోజకవర్గంలో అదేవిధంగా
గత 3 దశాబ్దాలుగా మానవుని సేవలో మాధవ సేవ అనే విధంగా Prathipati Pullarao గారు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయటం జరుగుతూ ఉన్నది. 4300 కోట్లతోటి అట్లాగనే అనేక మందికి అన్నార్థులందరినీ కూడా Chilakaluripeta నియోజకవర్గం తరఫున పుల్లారావు గారు.
కూడా స్వాగతం, సుస్వాగతం. పట్రాజు కార్పొరేషన్ చైర్మన్ సరికొండ వెంకటేశ్వరరావు గారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
లక్ష్మీదేవమ్మ గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయటం జరిగింది. తిరిగి
గారిని ముందుకు రానివ్వండి.
జీవి ఆంజనేయులు గారు,
దయచేసి
మక్కెన మల్లికార్జునరావు గారు, సవితమ్మ గారు, వారి చక్కని దండని.
పక్కకు రావాలి. మక్కెన మల్లికార్జునరావు గారిని ముందుకు రానివ్వండి. GDCC bank chairman.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
కోని నరసింహారెడ్డి గారు, లక్ష్మీదేవమ్మ గారు, కోటకందుకూరు.
4 నిమిషములు ఉన్నది.
మిత్రులారా, అన్న ఎన్టీఆర్ 50 రూపాయలకే హార్స్ పవర్ ఇస్తే పత్తిపాటి గారు మిమ్మల్ని సత్కరిస్తున్నాం మేడం. మా ఇంటి మహాలక్ష్మిగా యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత సదాశివరావు గారు, నెల్లూరు సదాశివరావు గారు.
ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
అలాగే
మక్కిన మల్లికార్జునరావు గారు,
GDCC bank chairman Makkena Mallikarjunarao గారిని,
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోనె నరసింహారెడ్డి గారు, లక్ష్మీదేవమ్మ గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఏర్పాటు చేస్తున్నారు. ప్రదర్శన నిర్వాహకులు ఈరోజు కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి ధన్యవాదములు.
మంత్రి సవితమ్మ గారు మహిళా రైతులాగా విశ్వరూపం చూపిస్తున్నారు. చర్నాకోలు కూడా ఉంది. దుర్గాదేవి గుర్తుకొస్తుంది మేడం. సాంఘిక సంక్షేమ శాఖ, క్షేమం సంక్షేమం.
కాదండి బీసీ వెల్ఫేర్.
రైతుల పక్షపాతి, రైతుల కోసం అహర్నిశలు కష్టం పడిన వ్యక్తి, తెలుగు జాతి ప్రజల్ని గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రపంచ దేశాలకు మరి చాటి చెప్పిన వ్యక్తి, కళారంగంలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, బడుగు బలహీన వర్గాల కోసం స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారు వర్ధంతి 18వ తారీఖు నుంచి మరి యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు, కాబోయే ముఖ్యమంత్రి గారు, భావితరాల కోసం మరి ఈరోజు ఏదైతే యువగళం పాదయాత్ర 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న మాటకు కట్టబడి దేశ విదేశాలు తిరిగి పెట్టుబడులు తీసుకొస్తూ మరి ఈ రాష్ట్రానికి భావితరాల భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ బాబు గారు. అంటే 23వ తారీఖు ఆయన జన్మదినం. అంటే మొదలు పెట్టడం తాతగారి మరి వర్ధంతి రోజు, మరి ముగింపు 23వ రోజు యువగళం అధినేత నారా లోకేష్ బాబు. 6 రోజులు రంగరంగ వైభవంగా ఏదైతే సంవత్సరం పాటు రైతులు కష్టపడి వారిలో కూడా ఉత్సాహాన్ని, వారిలో కూడా మేము సైతం మీకోసం ఉన్నామనేటట్లుగా మరి మాజీ మంత్రివర్యులు 4 సార్లుగా మంత్రిగా మా ఎమ్మెల్యేగా పనిచేసి మరి స్థానిక శాసనసభ్యులు పెద్దలు Prathipati Pullarao గారి ఆధ్వర్యంలో ఏదైతే 14, 19లో మొదలు పెట్టారో ఇది ఐదోసారి మొదలు పెట్టడం. మరి ఐదోసారి కూడా రంగరంగ వైభవంగా వేలాది మందిగా ప్రతిరోజు వేలాది మందిగా ఇక్కడికి వచ్చి బండ్ల మరి జాతీయ స్థాయిలో బండ్ల ప్రదర్శన, ఎద్దుల బండ్ల ప్రదర్శన చేయటం నిజంగా చాలా ఉత్సాహంగా ఉంది. ఎందుకంటే కళలను, మన సంస్కృతిని, మన సంప్రదాయాలని గౌరవించటం మనకు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కోరుకునే విధానం. రైతు పక్షపాతి మరి ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం కూడా తెలియజేస్తూ, నిజంగా ఇక్కడ చూస్తుంటే నేను ఎప్పుడెప్పుడు రాయలసీమలో చేద్దామా ఇలాంటి కార్యక్రమం అంత ఉత్సాహంగా కూడా ఉంది. మరి నిజంగా ఇది రైతన్నులకు ఒక స్ఫూర్తి. ఎందుకంటే వారు సంవత్సరం పొడుగునా ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా మరి వారు పంట పండిస్తూ మరి మనందరికీ ఇక్కడ అన్నం పెట్టే రైతన్నల కోసం ఆలోచించి ఇలాంటి మంచి ప్రోగ్రామ్ చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. మరి అదే స్ఫూర్తితోనే ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాన్ని రైతన్నలు ఏ విధంగా అయితే మరి ఆదర్శంగా వారికి ఏ విధంగా నిలబడ్డారో అదే స్ఫూర్తితోనే మన రైతుల పక్షపాతి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం కూడా తెలియజేస్తూ రైతన్నలకు పెద్దపీట వేశామని అందరికీ తెలుసు. గతం 5 సంవత్సరాలుగా రైతు ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయం తెలియజేస్తూ, ఎందుకంటే 5 సంవత్సరాల్లో రైతులు ఏమైపోయారో తెలీదు, కరెంటు బిల్లులు పెంచడం తెలుసు, ల్యాండ్ టైటిలింగ్ అని చెప్పి జగన్ ల్యాండ్ టైటిలింగ్ విషయంలో రైతన్నులందరూ ఏ విధంగా ఇబ్బంది పడ్డారో, మరి ముఖ్యంగా మా రాయలసీమలో తాగునీరు లేక, సాగునీరు లేక, డ్రిప్ లేక, ఇరిగేషన్ లేక, పనిముట్లు లేక కూడా ఇబ్బంది పడ్డారు. మరి ఈ ప్రాంతంలో కూడా గత 5 సంవత్సరాలుగా రైతన్నుల గురించి పట్టించుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మనం అధికారంలోకి వచ్చాక మరి ఒక పక్క అన్నదాత సుఖీభవ అందజేస్తున్నాం, నాణ్యతమైన విత్తనాలు అందజేస్తున్నాం, పండించిన పంటను ప్రొక్యూర్మెంట్ చేసి ఆ రోజే వాళ్ళ ఖాతాల్లో డబ్బులు వేస్తున్నాం. అంతేకాకుండా రైతన్నలకు కావాల్సిన ఎక్విప్మెంట్స్, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ ఈరోజు సబ్సిడీల ద్వారా అందజేస్తున్నాం, నాణ్యతమైన విత్తనాలు అందజేస్తున్నాం. అదే కాకుండా అధికారులు పొలం రైతన్నల దగ్గరికి పంపించి ఏ పంట ఏ సమయంలో పెడితే మరి ఆ పంటను మార్కెటింగ్ చేసుకోగలం, దిగుబడి ఏ విధంగా చేసుకోగలం అన్న విషయాన్ని కూడా మరి రైతులకు మరి మేము ప్రజాప్రతినిధులుగా ఎప్పటికప్పుడు రైతుల దగ్గరకు వెళ్ళి కూడా అవేర్నెస్ క్లాసెస్ కూడా తీసుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు కోరుకుంటున్నదే రైతు బాగుంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ రాష్ట్రం బాగుపడితే ఖచ్చితంగా మనం భారతదేశంలో నంబర్ 1గా ఆంధ్రప్రదేశ్ ఉండాలంటే అగ్రికల్చర్, హార్టికల్చర్ బాగుపడాలంటే రైతన్నులు బాగుండాలి, మనం అందరు రైతులు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. అంతేకాకుండా సబ్సిడీల ద్వారా కూడా పనిముట్లు కూడా అందజేస్తున్నామని తెలియజేస్తూ మరి నిజంగానే మరి Prathipati Pullarao గారికి ప్రభుత్వం తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే నిజంగా చాలా ఉత్సాహంగా మరి దీనికి సహకరించిన బ్యాక్ ఎండ్ మరి ముందుండి వెనకుండి Prathipati Pullarao గారికి మీతో అందరూ సహకరించిన సోదరులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాతి ప్రభుత్వం అనే విషయం కూడా తెలియజేస్తుంది.